లక్షెట్టిపేట్ మున్సిపాలిటీ మరియు గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు విద్యార్థిని విద్యార్థినులకు, వ్యాపారస్తులకు, రైతులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరు ముందు వస్తుంది. కావున అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాము. అలాగే మా పిఎస్ఆర్ నాయకత్వంలో అభి అభివృద్ధి జరుగుతుంది. గడిచిన రెండు సంవత్సరాలలో మా లక్ష్యపల్లి చూసుకుంటే ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్, రెండు government high school and junior కళాశాల. అవి చూసుకుంటే మనకు సరిపోద్ది. ఈ రెండు సంవత్సరాలలో మా లక్షపేటకు ఎంత అభివృద్ధి అనేది మాకు మాకు కానీ ప్రజలకు కానీ తెలిసిపోయింది. ఇంకా ప్రేమసావు గారు ముందు ముందు ఇంకా అభివృద్ధి చేయాలని, ఆయన ఆరోగ్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా లక్షపేట పట్టణ మరియు పరిసర పరిసర ప్రాంత ప్రజల తరఫున కోరుకుంటున్నాం.